ఇటీవల మనశంకర్ వరప్రసాద్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న chiranjeevi మరో హిట్ న్యూస్తో మనందరినీ ఆనందింపచేశారు. అదేమిటంటే తన తనయుడైన Ramcharan తన కోడలుగా ఉన్న upasanaకు కవల పిల్లలు పుట్టిన శుభవార్త మనందరికీ చెప్పుకొచ్చారు. సరిగ్గా మాఘ పౌర్ణమి నాడు ఈ శుభవార్త వారు చెప్పడం విశేషం. ఈ ఆనందకరమైన వార్తను మెగాస్టార్ chiranjeevi, Surekha దంపతులు తమ అధికారిక అకౌంట్స్ ద్వారా ప్రకటించారు. chiranjeevi ఇందులో ఏమన్నారంటే, అపారమైన ఆనందంతో, కృతజ్ఞతతో నిండిన హృదయంతో చెప్తున్నాను. ఈ విషయం చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. Ramcharan upasanaకు కవల పిల్లలు జన్మించారని, ఒక మగబిడ్డ ఒక ఆడపిల్ల పుట్టారనే విషయాన్ని మేము మీతో సంతోషంగా పంచుకుంటున్నాం. ఈ విషయాన్ని చెప్పుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. పిల్లలు, తల్లి ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు, బాగానే ఉన్నారు. చిన్నపిల్లలను మా కుటుంబంలోకి స్వాగతించడం తాత అమ్మమ్మలుగా మాకు స్వచ్ఛమైన ఆనందం, దైవిక ఆశీర్వాదంగా భావిస్తున్నాం. మీ ప్రార్థనలు, ప్రేమ, ఆశీర్వాదం, మీ యొక్క శుభాకాంక్షలు అందించినందుకు మేము ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాం అంటూ మీ chiranjeevi Surekha అని చెప్పి ఆయన సోషల్ మీడియాలో చెప్పారు. ఈ ప్రకటన తర్వాత mega family అభిమానులు, టాలీవుడ్ సెలబ్రిటీలు సోషల్ మీడియాలో అభినందనల వర్షం కురిపించారు. వరుస కామెంట్లతో శుభాకాంక్షలు చెప్తున్నారు. ఇలా ఈ కుటుంబ సభ్యులకు అత్యంత ఆనందకరమైన క్షణాలను ఆ దేవుడు అందించాడు. Ramcharan upasana దంపతులకు ఇది రెండో మూడో సంతానం. 2023 జూన్ 20న హైదరాబాద్లో అపోలో హాస్పిటల్లో వారి మొదటి కూతురు క్లింకారా కొణిదెల జన్మించిన విషయం మనందరికీ తెలిసిందే. క్లింకారా పేరును లలితా సహస్రనామం నుంచి తీసుకున్నారు. ఇప్పుడు జన్మించిన జంట శిశువులు క్లింకారాకు తోబుట్టువులు కాక సోదరి సోదరుడిగా అవుతారు. వీళ్లకు ఏం పేర్లు పెడతారా అంటూ అప్పుడే చర్చలు మొదలవుతున్నాయి. అయితే వీళ్ళకి పేర్లు పెట్టడానికి ఎలా ప్లాన్ చేస్తారు అన్నది కూడా ఆసక్తికరమైన విషయమే. Ramcharan 2012లో చైల్డ్హుడ్ ఫ్రెండ్ upasana కొణిదెలను పెళ్లి చేసుకున్న సంగతి మనకి ఇటీవలే తెలుసు. మెగా ఫ్యామిలీలో ఈ జంట పిల్లల రాకతో మరింత ఆనందం నిండింది. శిశువుల పేర్లు, జన్మ తేదీ, ఆసుపత్రి వివరాలు ఇంకా మనందరికీ తెలియజేయలేదు. అయినప్పటికీ వీరికి కూడా ఏదో ఒక దైవిక శక్తితోనే పుట్టారన్న నమ్మకంతో వారికి కూడా మంచి దేవుడి పేర్లే పెడతారని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్స్ చేస్తూ వారిరువురికి శుభాకాంక్షలు తెలుపుతున్నారు.